మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. గురుగోచర ఫలితం చూస్తే గురుగ్రహం మూడు స్థానాల్లో సంచరిస్తోంది. సంవత్సర ప్రారంభం నుంచి మే పద్నాలుగు వరకు పుత్ర వృద్ధి, సుజన మిత్రత్వం, అధికారుల అనుకూలత మొదలైనటువంటి శుభ ఫలితాలు చవిచూస్తారు. మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు, తిరిగి డిసెంబర్ ఐదు నుంచి సంవత్సరం చివరి వరకు శత్రుపీడ, జ్ఞాతులచే పీడ, రోగబాధలు అనేటువంటి కలగటానికి ఆస్కారం ఉంది. కాబట్టి శత్రునాశక మంత్రం చదువుకోవటం సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. వీలైతే మీరు ఒక అద్భుతవంతమైనటువంటి లాకెట్, ఆ లాకెట్లో కూడా అద్వితీయమైన ప్రభావాలు కలిగి ఉంటాయి. ఆ లాకెట్ని మెడలో మీరు ధరించుకోవటం చాలా మంచిది. ఆ లాకెట్టు గరుడ ముక్కుకాయ లాకెట్. ఆ గరుడ ముక్కుకాయ లాకెట్ను మీరు మెడలో ధరించుకుంటే శత్రుపీడ నుంచి బయటపడటానికి ఆస్కారాలు అత్యధికంగా ఉంటాయి సుమా. బంగారం, వెండి, రాగి, ఇత్తడి కలిపి పంచలోహాలతో తయారు చేసిన గరుడ ముక్కుకాయ లాకెట్ మీరు ధరించండి. విశిష్టవంతమైన అభివృద్ధిని సాధించండి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మీకు ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి ఆస్కారాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. గురువుకు సంబంధించినటువంటి శ్లోకాలు ఈ రాశి వాళ్ళు అత్యధికంగా చదువుకోవడం చాలా మంచిది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ వీలైతే కోటప్ప కొండకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దక్షిణామూర్తి స్వామి వారిని దర్శించి గురువారం నాడు గురు గ్రహానికి సంబంధించి గురు సంబంధమైనటువంటి హోమాన్ని నిర్వహింపచేసుకోవడం కూడాను చాలా చక్కటి అభివృద్ధికరమైన ప్రభావాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఇక శని గోచర ఫలితాన్ని చూస్తే ఈ ఏడాది మీకు ఉద్యోగ ప్రాప్తిని, ధనవృద్ధిని కలిగిస్తాడు శనీశ్వరులు వారు. సంతోషాలు ఎక్కువగా ఇస్తాడు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేటువంటి ప్రభావాలు అధికంగా ఉన్నాయి. దీనికి మీరు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయండి. రాహుగ్రహ గోచర ఫలితరీత్యా మే పద్దెనిమిది వరకు శుభప్రదమైన ఫలితాలే ఇస్తున్నారు. ఆర్థిక పరంగా అనుభవజ్ఞుల యొక్క సలహాలు మీరు తీసుకొని మ్యూచువల్ ఫండ్స్ మొదలైన వాటిలో పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు అనుభవజ్ఞుల సలహాలను పాటిస్తే చాలా చక్కటి లాభాల్ని చవిచూస్తారు.
రాహుగ్రహ ధ్యాన శ్లోకాలు నిత్యం కూడా పఠించడంలో తప్పులేదు. కేతుగ్రహ గోచార ఫలితం చూస్తే మే పద్దెనిమిది వరకు మీరు కొద్దిగా నష్టాలు చవిచూడాల్సి వస్తుంది. ఆ తర్వాత కూడాను అనుకూల ఫలితాలు ఉండకపోవచ్చు. మీ ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండండి. కొత్త కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు డ్యాన్సు, సంగీతం ఇట్లాంటి వాటికి వెళ్ళినప్పుడు అత్యధిక ఓవర్ ఫ్లో పనికి రాకుండా జాగ్రత్తగా ఉండండి. డ్యాన్స్ చేసేటప్పుడు ఎగిరి గంతేయటం, దానివల్ల మోకాలు నొప్పి రావటం ఇట్లాంటి సంఘటనలు జరగవచ్చు. కొద్దిగా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. శివారాధన మీకు సర్వశ్రేయోదాయకం. ఈ రాశి వారికి ప్రతి మాస శివరాత్రికి కూడా శివాభిషేకం అనేటువంటిది మీ ఇంట్లోనే మీరు స్ఫటికలింగం కానీ పాత్రలింగం కానీ పెట్టి పూజించుకోండి. మీకు సర్వశ్రేయోదాయకంగా అన్ని రంగాలలో అభివృద్ధిని ఆశుతోషుడు అభయంకరుడు మీకు కలిగిస్తాడు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. శుభ ఫలితాలు ఉన్నాయి. కొత్త బాధ్యతల్ని మీరు స్వీకరిస్తారు. వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకునే దిశగా ముందుకు సాగుతారు. ఈ సంవత్సరం వ్యాపారంలో ఆర్థికంగా లాభపడతారు. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు విశ్వవిఖ్యాతిగాంచుతాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారతారు. ఒక శుభవార్త మీకు చాలా శక్తినిస్తుంది. మంచి జీవితాన్ని పొందుతారు. మీ పనితీరుకు ప్రశంసలు మాత్రం వచ్చి తీరుతాయి. ఆరోగ్యం పైన మాత్రం కించిత్తు శ్రద్ధ వహించడం అవసరం. బుద్ధి బలాన్ని నమ్ముకొని ముందుకు పోతారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మీకేమీ ఇబ్బంది లేదు. ఎవరిని అతిగా మాత్రం నమ్మద్దు. అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకుని మెలకండి. అనుకున్నది సాధించేంత వరకు పట్టుదల వదలకండి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు పొందండి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. వివాదాలకు ఆమడ దూరంలో ఉండండి. కీలక విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోండి. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగించండి. శుభ ఫలితాల్ని మీరు అందుకోండి. రైతులకు పెన్నిదిగా ఈ సంవత్సరం ఉంటుంది. ఈ రాశి వారికి చక్కటి పంటలు పండుతాయి. వ్యాపారస్తులకు కూడాను అనేక రంగాల్లో అభివృద్ధిని చవిచూస్తారు. క్రీడాకారులకు చాలా అభివృద్ధికరమైన ప్రభావం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారం చేసేటువంటి వాళ్ళు కూడా చాలా అభివృద్ధికరమైన ప్రభావాలే పొడసూపుతాయని చెప్పేసి చెప్పవచ్చు. మకర రాశి వారికి నరదృష్టి ప్రభావం అత్యధికంగా కనిపిస్తుంది. నరదృష్టి ప్రభావం నుంచి మీరు బయటపడాలంటే తప్పనిసరిగా తేలుకుండికాయ అని చెప్పేసి మనకు దొరుకుతుంది.
దాన్నే మీరు ఒక లాకెట్గా తయారు చేసుకొని మెడలో ధరించుకోండి. సర్వ విధాల శ్రేయోదాయకమైన ఫలితాన్ని పొందండి. అలాగే జయకర యంత్రం అని చెప్పేసి ఉంటుంది. అది అక్షరాలతో కూడిన యంత్రం. ఆ అక్షరాల్ని మీరు మెడలో ధరించడం వల్ల కూడాను శుభదాయకవంతమైన ఫలితాన్ని పడసూపుతారు అని చెప్పేసి చెప్పవచ్చు. నరదృష్టి ప్రభావం నుంచి మకర రాశి వాళ్ళు బయటపడాలంటే ప్రతినిత్యం కూడాను దానికి సంబంధించినంత వరకు అభివృద్ధికరమైన ప్రభావంతో జీవితాన్ని గడపడానికి ప్రతినిత్యం కూడాను మీరు పసుపు వేసుకొని స్నానం చేయండి. పసుపు వేసుకొని మీరు స్నానం చేసిన తర్వాత తులసి చెట్టులో నీరు పోసి ఆ నీటిలో ఉన్న మట్టిని తీసి మీరు బొట్టుగా పెట్టుకొని బయలుదేరండి. మీకు నరఘోష నరప్రభావం నుంచి వెంటనే బయటికి వచ్చి తీరుతారని చెప్పేసి చెప్పవచ్చు.